నమస్కారం, ఆంధ్రప్రభ భక్తికి స్వాగతం. నేను లక్ష్మి. 2025 బుధవారం సెప్టెంబర్ 17 రోజున ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎవరికి అదృష్టం కలిసొస్తుంది, ఎవరికి ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి, ఎవరిపై శని ప్రభావం ఉంటుంది, ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. ముందుగా మేషరాశి వారు. మేషరాశి వారికి నూతన పనులకు శ్రీకారం చుడతారు. మిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆప్తుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. వ్యాపార ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఉంటుంది. ఇక తరువాతి రాశి వృషభం. వృషభ రాశి వారికి చేపట్టిన పనులు ఆశాజనకంగా సాగుతాయి. నూతన పనులకు శ్రీకారం చుడతారు. కుటుంబ సభ్యులతో శుభకార్యాలకు హాజరవుతారు. స్థిరాస్తి వివాదాల పరిష్కార దిశగా సాగుతాయి. నూతన వాహన యోగం ఉంటుంది. వ్యాపార ఉద్యోగాల్లో సమస్యలు అధిగమించి ముందుకు సాగుతారు. ఇక తరువాతి రాశి మిథునం. మిథున రాశి వారు ముఖ్యమైన వ్యవహారాల్లో ఆటంకాలు తప్పవు. వ్యాపారాల్లో వ్యయ ప్రయాసలు అధికమవుతాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలున్నాయి. ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. ఇంటా బయట ఒత్తిడులు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాలు నిరుత్సాహపరుస్తాయి. ఇక తరువాతి రాశి కర్కాటకం. కర్కాటక రాశి వారు ముఖ్యమైన పనులు వాయిదా వేయడం మంచిది. వృత్తి వ్యాపారాల్లో శ్రమపడ్డా ఫలితం కనిపించదు. మానసిక ప్రశాంతతకు పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. నిరుద్యోగ ప్రయత్నాలు మందగిస్తాయి. ఇక తర్వాతి రాశి సింహం. సింహరాశి వారు ఇంటా బయట నూతన విషయాలు తెలుసుకుంటారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందుతాయి. చేపట్టిన వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు ఉద్యోగాల్లో నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. ఇక తర్వాతి రాశి కన్య. కన్యారాశి వారు చిన్ననాటి మిత్రులను కలుసుకొని కష్టసుఖాలు చర్చిస్తారు. నూతన వాహనయోగం ఉంది. దీర్ఘకాలిక వివాదాల నుంచి బయటపడతారు. ఆధ్యాత్మిక చింతన కలుగుతుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగులకు పదోన్నతులు పెరుగుతాయి. ఇక తరువాతి రాశి తులారాశి. తులారాశి వారికి ఆర్థిక ఇబ్బందులు చికాకు పరుస్తాయి. నూతన రుణ ప్రయత్నాలు అనుకూలించవు. కుటుంబ వ్యవహారాల్లో ఆలోచనలు స్థిరంగా ఉండవు. చేపట్టిన పనుల్లో ఆటంకాలు తప్పవు. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. వ్యాపార ఉద్యోగాలు నిరాశపరుస్తాయి. ఇక తరువాతి రాశి వృశ్చికం. వృశ్చిక రాశి వారు ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి. దూర ప్రయాణాలలో వాహన ఇబ్బందులు ఉంటాయి. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంపై అప్రమత్తంగా వ్యవహరించాలి. చేపట్టిన పనుల్లో జాప్యం కలుగుతుంది. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. ఉద్యోగులకు స్థానాచరణాలు తప్పవు. ఇక తరువాతి రాశి ధనుస్సు రాశి.
ధనుసు రాశి వారికి నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సంతాన, విద్య, ఉద్యోగ విషయంలో శుభవార్తలు వింటారు. మిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాజకీయ వర్గాల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. వ్యాపారాలు, ఉద్యోగాల్లో మరింత అనుకూల వాతావరణం ఉంటుంది. ఇక తరువాతి రాశి మకరం. మకర రాశి వారికి కుటుంబ సమస్యలు చికాకు పరుస్తాయి. చేపట్టిన పనుల్లో ఆటంకాలు తప్పవు. ఆర్థిక పరంగా గందరగోళ పరిస్థితులు ఉంటాయి. ప్రయాణాలలో ఆకస్మిక మార్పులు చోటు చేసుకుంటాయి. ఆరోగ్య విషయంలో వైద్య సంప్రదింపులు చేయాల్సిన అవసరం ఉంది. ఉద్యోగాల్లో అధికారులతో సమస్యలు తప్పవు. ఇక తరువాతి రాశి కుంభం. కుంభరాశి వారు గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. వ్యాపారాల్లో ఆశించిన లాభాలు అందుకుంటారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగులు ఉన్నత పదవులు పొందుతారు. ఇక తరువాతి రాశి మీనం. మీనరాశి వారికి ముఖ్యమైన వ్యవహారాల్లో ఆటంకాలు కలుగుతాయి. అనుకోని ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలు ముందుకు సాగక నిరాశపరుస్తాయి. నిరుద్యోగులకు రావాల్సిన అవకాశాలు త్రుటిలో చేరుతాయి.